ఒంటిమిట్ట మండలం సాలాబాదు గ్రామంలో జడ్పీటీసీ ఉప ఎన్నికల ప్రచారంలో వేమూరు శాసనసభ్యులు నక్కా ఆనంద బాబు పాల్గొన్నారు. కూటమి అభ్యర్థి ముద్దు కృష్ణారెడ్డి తరపున ప్రచారం నిర్వహించారు. ముద్దు కృష్ణారెడ్డిని గెలిపించి రాష్ట్రాభివృద్ధికి సహకరించాలని కోరారు. ఆగస్టు పన్నెండవ తేదీన జరగనున్న ఉప ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై ఓటు వేసి ముద్దు కృష్ణారెడ్డిని గెలిపించాలి. పదకొండు సీట్లకు పరిమితమైన వైసీపీ నాయకత్వంలో మార్పు రాలేదు. ప్రజలు కూటమి పక్షాన నిలబడ్డాన్ని జగన్ జీర్ణించుకోలేకపోతున్నారు. సాధారణ ఉప ఎన్నికల్లో గెలుపు కోసం వైసీపీ రౌడీలతో భయపెడుతున్నారని అన్నారు.
అపోజిషన్ ఓటేస్తే ఓటు మునిగిపోయినట్టు, అంటే దానివల్ల ఉపయోగం లేదు. గతంలో ఇప్పుడు ముప్పై ఏళ్ళ నుంచి ఈ ప్రాంతం అంతా వైసీపీకి కాంగ్రెస్ పార్టీకి వేస్తూ వచ్చారు. ఇప్పుడు చిన్న ఎలక్షన్ వచ్చింది, ఈ అది అవకాశం మీరు జారవిడుచుకోవద్దు. ఈ అవకాశాన్ని ఎలా వాడుకోవాలో, మన పనులు ఎలా చేయించుకోవాలో మీరు ఆ ఓటు వేయండి. మీకు స్థానికంగా బుజ్జి ఉంటాడు అందుబాటులో.
అది బుజ్జి నడుపమ్మా ఇంకేమి.
మీకు బుజ్జి ఇప్పుడు హామీ ఇస్తున్నాడు, ఇక్కడే ఉండే మనిషి కాబట్టి మేము మేము వచ్చాం, బయట నుంచి వచ్చాం. సాయంత్రం మేము హైకమాండ్కి రాసిస్తాం ఈ అవసరాలు ఉన్నాయని, వాళ్ళు అక్కడ నుంచి శాంక్షన్ ఇస్తారు, నేను చేపిస్తాను. మీరు మాత్రం ఓట్లు మర్చిపోకుండా వేయండి.
చెప్పు చెప్పు
ఇళ్ళ మిగతా విషయాలు చూడండి. సమస్యలు ఏమైనా ఉన్నాయా?
నారాయణ. రోడ్లు ఒకటేనా? లైట్ వెలుగుతున్నాయా? వెలగడం లేదా? అది ఈ వీధిలో సమస్యలు ఏమైనా ఉంటే ఇంకేమున్నా? ఎంతైనా రోడ్లు ఒకటేనా? లైట్ వెలుగుతున్నాయా? వెలగడం లేదా? అది ఆయన చెప్పు, నోట్ చేసుకుంటారు.
ఏంటి ఎలా ఉన్నారు?
రా నువ్వు ఇట్రాయ్యా స్వామి, అట్టన్నా పోవాలా లేకపో.
రేపు పదహైదు తేదీ నుంచి బస్సు ఫ్రీ మా మీకు. ఆగస్టు పదిహేను నుంచి ఎక్కడ పోవాలన్నా ఫ్రీ.
ఆడ లేదా?
అబ్బే చెప్పరా. లేదురే, నీకు ఫోన్ కనపడతాను.
అమ్మా ఏంటి
భుజన భుజన ఇటు చూడు.
ఇలా ఏమన్నా విషయం మిగతా విషయాలు సమస్యలు ఏమైనా ఉన్నాయా?
ఏడు సమస్యలు ఉండవని చెప్పమంటాను సార్.